Hi, hello, welcome to Cube T V. నేను మీ హిమ. ఈ రోజు మనం మంచిర్యాల రఫా రక్షక ఆయుర్వేదిక్ సొసైటీ వారి తెలంగాణ ఆనందయ్య డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చాం. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే, కోవిడ్ సమయంలో కరోనా బారిన పడి చాలా మంది చనిపోయారు. ఆ టైంలో చాలా మందికి హెల్త్ ఇష్యూస్ వచ్చి చాలా మంది చనిపోయారు కూడా. సో ఆ టైంలో ఇంగ్లీష్ మెడిసిన్సే చాలా వాళ్ళకి ఆప్షన్ అయింది. సో అలాంటి టైంలో డాక్టర్ ఆనందం గారు, తెలంగాణ ఆనందయ్య అనే బిరుదు కలిగినటువంటి ఆనందం గారు, సో ఒక మెడిసిన్ ని కనిపెట్టి, సో ఈ కరోనాకు సంబంధించిన ఆ మెడిసిన్ ని వివిధ రాష్ట్రాలకి, వివిధ దేశాలకి కూడా పంపిణీ చేశారు. సో మనమైతే ఈ రోజు డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చేసాం. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం రండి. నమస్తే సార్.
నమస్తే.
సార్, రీసెంట్ గా మీకు విశ్వగురు కామధేను అవార్డు గురించి విన్నాను వచ్చిందని. సో ఆ విషయం తెలుసుకోవడానికే మేము మీ దగ్గరకు వచ్చాము.
ఓకే అమ్మా.
సో ఎలా సార్ అది?
కరోనా సమయంలో చాలామంది డాక్టర్లు సైతం చనిపోతున్నటువంటి దినాలు అవి. మరి ఆయుర్వేదంలో వందలాది ఔషధాలకు మన దేశము పుట్టినిల్లు కాబట్టి వందలాది ఔషధాల గురించి నాకు తెలుసు, ఔషధ మొక్కలను గురించి నాకు తెలుసు. కాబట్టి నేను మిమ్మల్ని అడవికి తీసుకెళ్ళి చూపిస్తాను ఆ మొక్కలన్నింటినీ.
Okay sir. Okay
కాబట్టి ఆ ఔషధ మొక్కలన్నింటినీ సమకూర్చి ఆయుర్వేద గ్రంథాలన్నింటినీ చదివి కరోనాకు ఎలాంటి మెడిసిన్ అయితే బాగుంటుంది అనేటువంటి ఆలోచన చేసినప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది.
ఓకే.
మరి కరోనాని జయించడానికి ప్రపంచంలో మెడిసిన్ లేదు.
అవును
వాక్సిన్ తీసుకున్నటువంటి వాళ్లకు ఇప్పుడైతే ఆ సైడ్ ఎఫెక్ట్ వస్తూ ఉంది, కానీ ఆ రోజుల్లో వాక్సిన్ కూడా లేదు, ఏ వైద్యంలో మెడిసిన్ లేదు.
అవును. అవును. అవును.
అలాంటి సమయంలో మరి చక్కని ఆ ఆయుర్వేదిక్ మెడిసిన్ నేను కనిపెట్టాను. పదిహేడు వనమూలికలతో తయారు చేశాను. అది మేము వాడుకున్నాం. మరి దాన్ని చాలా బాగా పనిచేయడంతో ఆయుష్ డిపార్ట్మెంట్కు నేను దాన్ని ఆ సూర్ణాన్ని పంపించాను, పరిశోధన చేయించాను. తీసుకొచ్చి మరి కరోనా పాజిటివ్ పేషెంట్లకు దాన్ని ఇచ్చాను. ఇచ్చినప్పుడు వెంటనే పదహైదు నిమిషాల్లో కరోనా బారి నుండి వారు స్వస్థత పొందినారు.
ఓకే.
అంత అద్భుతమైనటువంటి ఔషధాన్ని నేను కనిపెట్టడము నాకు సంతోషకరంగా ఉండింది. కానీ మరి వందలాది మందికి నేను దాన్ని పంచాలి కదా, పంపించేయాలని మరి medical camp, pre medical camp ఏర్పాటు చేసి వందలాది మందికి నేను ఉచితంగా పంపిణీ చేశాను.
Okay.
ఆ Videos ఉన్నాయి, మీరు కావాలంటే చూడవచ్చు.
Okay. Okay. ఓకే.
ఆ విషయాన్ని తెలుసుకొని మరి విశ్వగురు సంస్థ వారు నాకు కామధేను అవార్డు ఇవ్వడం జరిగింది ఆయుర్వేద కేటగిరీ కింద. మరి అవార్డు ఇదమ్మా చూడండి.
ఓకే. చూస్తున్నారు కదా, Kamadhenu awards two thousand twenty ఫోర్లో స్టేట్ లెవెల్లో అవార్డు వచ్చింది డాక్టర్ ఆనందం గారికి.
Heartly congratulation sir.
Okay, thank you అమ్మా. సరే, ఈ కరోనా మెడిసిన్ ఒకటే కాకుండా నేను ఇంకా అనేక రకాలుగా మెడిసిన్లు కనిపెట్టడం జరిగింది.
ఓకే.
మరి వృత్తిపరంగా నేను చూసినట్లయితే ఆయుర్వేద వైద్యుని అసలే కాదు, నాకు ఎలాంటి ఆ సర్టిఫికెట్ అనేది లేదు.
ఓకే. ఓకే.
కానీ వైద్యుడు నా మీద పోటీ పడినట్లయితే ఓడిపోవాల్సిందే. ఎందుకు అంటే నాలుగు వందల సంవత్సరాల నుండి మా తాత ముత్తాతల నాటి నుండి వైద్యం చేస్తూ వస్తున్నాం. కాబట్టి అనువంశికంగా వచ్చినటువంటి వైద్య అనుభవం నాకుంది.
ఓకే.
వందలాది ఔషధాలు నా అమ్ముల పొదిలో ఉన్నాయి, మీకు చూపిస్తాను అవన్నీ. కాబట్టి ఆ ఔషధాలు ఉండడం చేతనే నేను ఇన్ని మెడిసిన్స్ కనిపెట్టాను. diabetes మెడిసిన్ కనిపెట్టాను. అది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మరి అనేక మంది diabetes పేషెంట్లు వాడి మా తమ ఆరోగ్యాన్ని కాపాడుకుంటా ఉన్నారు.
ఓకే.
ముప్పై రోజులు వాడినట్లయితే పూర్తిగా నార్మల్కి వస్తుంది diabetes. కాబట్టి అది కోర్సు కనుక మరి తొంభై రోజులు వాడినట్లయితే మరి షుగర్ వల్ల వచ్చినటువంటి కాంప్లికేషన్స్ కావచ్చు, కరోనా వల్ల వచ్చినటువంటి కాంప్లికేషన్స్ కావచ్చు, లేకపోతే మరి కరోనా వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల వచ్చినటువంటి కాంప్లికేషన్స్ కావచ్చు, మరి అన్నీ సరిచేయబడుతున్నట్లు మా కస్టమర్స్ మాకు ఫోన్ చేసి చెప్పి సంతోషిస్తూ ఉన్నారు.
ఓకే. ఓకే.
వాళ్ళు చే ఫోన్ చేసి సంతోషిస్తే వాళ్ళని బట్టి మేము కూడా సంతోషిస్తున్నాం.
Happy అవుతారు.
కాబట్టి అవార్డు అనేది ఊరికనే రాదు, చాలా విలువైనటువంటి.
అవును.
మరి కరోనా సమయంలో నేను మాస్క్ లేకుండా పాజిటివ్ పేషెంట్లకు నేను ట్రీట్మెంట్ చేశాను.
అవును.
నాతో పాటు నా కుటుంబం నాకు సహకరించారు. కాబట్టి మరి ఈ అవార్డు రావడం జరిగింది. మరి వందలాది ఔషధాలు మన దేశంలో ఉన్నాయి. మరి ఔషధాలను తెలియక నానా రకాల రోగాలతో బాధపడి నానా రకాలుగా జబ్బులతో ఇబ్బంది పడుతూ మరి అనేకమైనటువంటి ఖర్చుల పాలవుతూ మరి ప్రాణాలు మీదికి తెచ్చుకుంటా ఉన్నారు. మధ్య వయసులోనే ప్రాణాలని కోల్పోతా ఉన్నారు.
అవును.
అలాంటి పరిస్థితుల్లో మనల్ని మనం కాపాడుకోవడానికి మన దేశంలో ఉన్నటువంటి ఔషధ సంపద విస్తారంగా ఉంది. వందలాది ఔషధాలు నేను ఒకరోజు చెప్తే అది సరిపోదు. కాబట్టి దినదినము కొన్ని వివరిస్తూ చెప్తున్నా, నా వీడియోలు చూస్తూ మరి నా మెడిసిన్స్ వాడుతూ మరి మమ్మల్ని నమ్మి వాడుతున్నటువంటి పేషెంట్లకు ఎంతో ఆరోగ్యం కలుగుతుంది, ఎంతో సంతోషిస్తున్నారు. సంతానం లేని వారికి సంతానం అవుతుంది. మరి ఇటు చూసినట్లయితే కరోనా బారిన నుండి బాగుపడినారు, diabetes నుండి బాగుపడతా ఉన్నారు, శుక్రకణాలు తక్కువగా ఉన్నటువంటి జీరో ఉన్నటువంటి వారికి శుక్రకణాలు పుట్టుకొస్తున్నాయి. మరి నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నానా రకాల సమస్యలతో బాధపడే వారికి చక్కని మెడిసిన్స్ అన్నీ ఆయుష్ నుండి పరిశోధన చేయించి మరి సర్టిఫైడ్ మెడిసిన్ కాబట్టి అవి ఇచ్చి అన్నప్పుడు చాలా సంతోషంగా మా కస్టమర్స్ వాడి ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు.
ఓకే.
కాబట్టి అలాంటి మెడిసిన్స్ మన దేశంలో ఉండడం, మరి భారతదేశంలో నేను పుట్టడం నాకెంతో సంతోషంగా ఉంది. మరి ఇట్లాంటి అవార్డ్స్ ఇంకా ఎన్నో వస్తాయని వస్తాయి రావాలని మరి చాలామంది ఆశపడతా ఉన్నారు, వస్తాయి కూడా.
రావాలి, రావాలి కూడా కోరుకుంటున్నాం.
అలాంటి నమ్మకం నాకుంది.
సో చూసారు కదండి, డాక్టర్ ఆనందం గారు వివరించినటువంటి ప్రకృతిలో సహజంగా దొరికే ఆయుర్వేదిక్ మూలికల నుంచి మెడిసిన్స్ ని ఉపయోగించుకుని మనము ఎంత లాభదాయకంగా మెడిసిన్స్ ని మనం పొందొచ్చు అనేది. సో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే then నమస్తే.